హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. వీకెండ్ వచ్చిందంటే ఎక్కడో ఒక ఒక దగ్గరికి తీసుకెళ్ళిపోతాను కదా, నాతో పాటు మిమ్మల్ని కూడా. ఈరోజు కూడా ఒక కొత్త ప్లేస్కి తీసుకెళ్తాను, చాలా బాగుంటుంది. ఆ ప్లేస్ ఏంటో నేను చెప్పను కానీ మీరే చూసేయండి, చాలా బాగుంటుంది. వెళ్ళిపోతున్నాం మా బైక్ మీద అలా అలా సాయంకాలం వేళ వస్తున్నాం. కనిపిస్తుందా? కనిపించే అపార్ట్మెంటే మీకు ఇప్పుడు చూపించాలనుకుంటున్నాను. మేము ఉండే దగ్గరలో కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దీంట్లో చాలా కొత్త కొత్త ఫీచర్స్ ఉన్నాయి మన రెగ్యులర్ అపార్ట్మెంట్స్ కన్నా. అందుకే ఇదంతా మీకు చూపించాలనిపించింది. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. దీని పేరేమనుకుంటున్నారు? లెఫ్ట్ సైడ్ ఉంది చూడండి, ఏరో వన్, ఎంబిఎన్ ఏరో వన్. దీంట్లో అసలు ఏంటి స్పెషాలిటీ అనేది నేను చెప్పను, డైరెక్ట్ చూపిస్తాను, పదండి వెళ్ళిపోదాం. అది చూసారా, ఏరోప్లేన్ సింబల్ ఉంది అక్కడే, మీకు అర్థమైపోవాలి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్కి దగ్గరలో అని. ఇది వాళ్ళ ఆఫీస్ రూమ్, టెంపరీగా అలా చేశారు, టెంపరీగా కన్స్ట్రక్ట్ చేశారు. అదేవిధంగా వీళ్ళ శాంపిల్ ఫ్లాట్ చూడకపోతే ఎలా, శాంపిల్ ఫ్లాట్ కూడా వెళ్ళి చూసేద్దాం. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఎంట్రన్స్లో మనకు డిజిటల్ లాక్ ఇచ్చారు సేఫ్టీ కోసం. ఇదంతా హాల్, హాల్కి అటువైపు బాల్కనీ ఉంది, అక్కడే డైనింగ్ ఏరియా, రైట్ సైడ్ ఏమో మనకు కిచెన్ ఏరియా ఇచ్చారు. మొత్తం ఫుల్లీ ఫర్నిచర్ చేశారు, చాలా నీట్గా చాలా బాగుంది. డైనింగ్ ఏరియా చూడండి ఎంత సూపర్గా ఉందో. పక్కనే రోడ్డు పక్కనే ఉంది, కనిపిస్తున్నాయి వెహికల్స్. ఎంటర్ అయితే లెఫ్ట్ సైడ్ కిడ్స్ బెడ్రూమ్ అని. కిడ్స్కి నచ్చేటి ఏంటి, బొమ్మలే కదా, అందుకే మొత్తం బొమ్మలతో డెకరేట్ చేశారు. పెద్ద బాల్కనీ అయితే లేదు కానీ పెద్ద విండో ఇచ్చేశాడు. పక్కన ఇదేమో బాత్రూమ్. ఇది నేను డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూపిస్తున్నా మీకు. ఇది మొత్తం వుడెన్ ఫ్లోరు మాస్టర్ బెడ్రూమ్కి, దానికి అటాచ్ బాత్రూమ్. దీంట్లో కూడా మొత్తం డబుల్ కాట్ బెడ్ అరేంజ్ చేశారు, ఏసీ. ఇది చూసారా విండో, దీన్ని పానరోమిక్ మోడల్ అంటారు, పెద్ద విండో. ఇది యాజ్ యూజువల్ కబ్బోర్డ్ అన్నట్టు, కబ్బోర్డ్ నుంచి కూడా గ్లాస్ కబ్బోర్డ్తోని మనకు కనిపిస్తుంది. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం, బాత్రూమ్. ఇదంతా సింక్ ఏరియా. నేనే హాయ్ చెప్తున్నాను. డబుల్ బెడ్రూమ్ ఒకటి కిడ్స్ బెడ్రూమ్ చూసేసాం, ఇంకోటి మాస్టర్ బెడ్రూమ్ చూసేసాం. మళ్ళీ హాల్లోకి ఎంటర్ అయిపోతున్నాం. చూడండి, హాల్లోనే మనకు లివింగ్ ఏరియా మరియు డైనింగ్ ఏరియా ఇచ్చాడు. బాల్కనీలో మొత్తం మంచి మంచి మొక్కలతో డెకరేట్ చేసేసారు.
మొత్తం ఓవర్ వ్యూ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. పెద్ద ఫ్రిడ్జ్, మనం ఎప్పుడు తీసుకుంటాము ఇలాంటి ఫ్రిడ్జ్. ఇది వాష్ ఏరియా. కిచెన్ చూపిస్తున్నాను. ఇక్కడ గ్యాస్ మరియు ఇది చిమ్నీ. అవతల వైపు మన బయట వ్యూ కనిపిస్తుంది చూడండి. ఇది ఓవెన్ పెట్టుకోవడానికి, అవెన్ పెట్టుకోవడానికి. ఇది మొత్తం కబోర్డ్స్. ఇక్కడ చిన్న డైనింగ్ ఏరియా లాగా ఇచ్చారు చూడండి. రెండు చైర్స్ కూడా ఇచ్చాడు. అక్కడ కూర్చొని కూడా మనం తినేయచ్చు. అబ్బా, వెళ్తుంటే నాకు ఈ టీ కప్పు ఇవన్నీ బాగా నచ్చాయి, అందుకే దాన్ని కూడా ఒక వీడియో తీసేసాను. మొత్తం గ్లాస్ ఐటమ్స్తో ఎంత బాగా డెకరేట్ చేశారు చూడండి, బాగుంది కదా, భలే ఉంది. మనం ఇలా పెట్టుకోగలమా? చూడాలి ఫ్యూచర్లో. ఇప్పటిదాకా మీకు శాంపిల్ ఫ్లాట్ చూపించాను కదా, ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఇప్పుడు మనం చూసిన ఫ్లాటే కన్స్ట్రక్షన్లో ఎలా ఉంటుందో చూద్దాం. మేము టెన్త్ ఫ్లోర్కి వచ్చేసాం. పైనుంచి వ్యూ అయితే బాగుంటుందని టెన్త్ ఫ్లోర్కి వచ్చి చూస్తున్నాం. సేమ్ అదే చూడండి, హాల్ ఇది, ఇక్కడ డైనింగ్, రైట్ సైడ్ కిచెన్ చూడండి. అలాగే లెఫ్ట్ సైడ్ ఇందాక చిల్డ్రన్ బెడ్రూమ్ చూపించాను కదా, అదే చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. పెద్ద విండో ఉంది. ఇక్కడ మనం కబోర్డ్స్ అవి చేపించుకోవచ్చు. దానికి అటాచ్ బాత్రూమ్, అటాచ్ కాదు సైడ్కి ఉంది కామన్ బాత్రూమ్. మళ్ళీ ఇక్కడ లోపల ఎంటర్ అయిపోతే ఇది పానరోమిక్ మోడల్ అన్నాను కదా, two tiles two tiles two sides పెద్ద విండోస్ వస్తాయి, మొత్తం ఓపెన్ ఉంటుంది. టెన్త్ ఫ్లోర్ కాబట్టి వ్యూ చూడండి ఎంత బాగుందో. మొత్తం ఇది బయట వ్యూ. ఇది మాస్టర్ బెడ్రూమ్, దీనికి అటాచ్ బాత్రూమ్ వస్తుంది. మరి వుడెన్ ఫ్లోర్ వచ్చింది. ఇది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇందాక నేను చూపించిన శాంపిల్ ఫ్లాట్ సేమ్ దానిలాగానే మీకు బాల్కనీ చూపిస్తాను చూడండి, మామూలుగా ఉండదు వ్యూ, సూపర్ వ్యూ. కానీ భయం వేస్తుంది, పైన అంత ఏం లేదు, ఓపెన్గా ఉంది. కనిపిస్తుందా లెఫ్ట్ సైడ్? అదంతా airport, Bengaluru airport, airport view అన్నమాట. టెన్త్ ఫ్లోర్ నుంచి చూస్తున్నాం. మొత్తం చుట్టూ గ్రీనరీ, చాలా బాగుంది. కానీ చాలా భయం వేసింది అంత పైనుంచి చూడడం. అంతా ఒక రౌండ్ వేసేసాను కెమెరా, ఎక్కడ ఫోన్ కింద పడిపోద్దో అని భయం వేసింది. కానీ వ్యూ అయితే సూపర్ ఉంది. చాలా ఈవినింగ్ టైంలో బాగా రిలాక్స్ అవ్వచ్చు. ప పక్కనే చూడండి, ఇదంతా ఓపెన్ ప్లేస్, అక్కడ ఇంకా పొలాలు చేస్తున్నారు. ఇది ముందు ముందు ఇక్కడ కూడా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వచ్చేస్తాయేమో. ఇవన్నీ చిన్న చిన్న ఇల్లులు, ఇంతకుముందు ఇవన్నీ విలేజే, ఇప్పుడిప్పుడు మొత్తం డెవలప్ అయిపోతుంది.
టూ బిహెచ్కే ఫ్లాట్ చూసాం. త్రీ బిహెచ్కే ఫ్లాట్కి శాంపిల్ ఫ్లాట్ లేదు కాబట్టి డైరెక్ట్ మీకు కన్స్ట్రక్షన్లో ఉన్నది చూపిస్తున్నాను. త్రీ బెడ్రూమ్స్ మరియు ఇక్కడ హాల్లోనే కిచెన్ ఇచ్చాడు అటాచ్గా. ఇదంతా హాల్, త్రీ బిహెచ్కే కదా, చాలా పెద్దగా ఉంటుంది. ఇది కిచెన్ ఏరియా, ఇదొక బెడ్రూమ్, ఇది మొత్తం హాల్. హాల్కి ఎంత పెద్ద బాల్కనీ వచ్చింది చూడండి, ఎల్ షేప్లో వస్తుంది బాల్కనీ. వీళ్ళకు డైరెక్ట్ ఎయిర్పోర్ట్ వ్యూ ఉంటుంది ముందు చూడండి. అది మొత్తం మన బెంగళూరు కెంపెగౌడ ఎయిర్పోర్ట్ మొత్తం ఆ ఎయిర్పోర్ట్ వ్యూ వీళ్ళకి ఫ్రంట్ సైడే ఉంటుంది. మధ్యలో చెరువు ఉంటుంది కాబట్టి వీళ్ళకి ముందు ముందు వ్యూ అనేది ఎక్కడికి పోదు, ఎప్పుడు వాళ్ళకి వ్యూ అలాగే ఉంటుంది. వీళ్ళకు బెడ్రూమ్కి కూడా బాల్కనీ ఇచ్చారు. టూ బిహెచ్కే వాళ్ళకైతే ఒకటే బాల్కనీ ఉంది, కానీ వీళ్ళకి బెడ్రూమ్కి కూడా అటాచ్ బాల్కనీ ఇచ్చారు. చాలా బాగుంది ఇక్కడ నుంచి కూడా వ్యూ. బెడ్రూమ్ నుంచి డైరెక్ట్ ఎయిర్పోర్ట్ వ్యూ అన్నట్టు కనిపిస్తుంది. ఆ చెరువు సూపర్ ఉంటుంది. ఆ చెరువు కూడా చాలా పెద్దగా ఉంటుంది. వీళ్ళకి చెరువు వ్యూ ఉంటుంది, ఎయిర్పోర్ట్ వ్యూ ఉంటుంది. చాలా ప్లెజెంట్గా ఉంది. టెన్త్ ఫ్లోర్ నుంచి చూస్తున్నాం కదా, అందుకే చాలా పైకి ఉంది. అవన్నీ పొలాలు. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఇక ఫోర్టీన్త్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయాం. ఫోర్టీన్త్ ఫ్లోర్లో అసలైంది ఉంది ఇన్ఫినిటీ పూల్. చూడండి, ఇప్పుడు మనం పైన ఉన్నాం, కింద కాదు, పైన ఫోర్టీన్త్ ఫ్లోర్లో ఉన్నాం. ఇదంతా ఇన్ఫినిటీ పూల్. ఇలాంటిది ఎప్పుడైనా చూసారా? మొత్తం బిల్డింగ్ టాప్ ఫ్లోర్ మీద స్విమ్మింగ్ పూల్, అస్సలు మామూలుగా లేదు. చిల్డ్రన్స్ది ఉంది, ఇది పెద్దవాళ్ళకి సంబంధించిన పూల్. కింద చూస్తుంటే ఏం లేనట్టే ఉంది కదా. టాప్ ఫ్లోర్ ఫోర్టీన్త్ ఫ్లోర్ మీద ఇన్ఫినిటీ పూల్ చేశారు. ఇది కిడ్స్కి సంబంధించిన పూల్. ఇదంతా ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. స్విమ్మింగ్ పూల్ మాత్రం రెడీ చేశారు. ఈ స్విమ్మింగ్ పూల్ నుంచి చూడండి, అది మొత్తం ఎయిర్పోర్టే. క్లియర్గా ఎయిర్పోర్ట్ కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ చెరువు కనిపిస్తుంది కనిపిస్తుంది చూడండి. స్విమ్మింగ్ పూల్ మరియు చెరువు వాటర్ సేమ్ ఒకే బ్లూ కలర్లో ఎంత బాగా కనిపిస్తుంది. ఆ మధ్యలో అంతా చెరువు. ఇది ప్రాజెక్టు, అక్కడ అంతా కనిపించేది ఎయిర్పోర్ట్. చూసారా ఎంత బాగుంది అసలు. డైరెక్ట్గా చూస్తే అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. వీళ్ళు ఏంటంటే కింద పైన స్పేస్ అంతా యూజ్ చేసుకున్నారు అన్నట్టు. పైననే మనకు క్లబ్ హౌస్ ఉంటుంది, gym, open theatre, swimming pool, party hall, ఇవన్నీ పైననే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చూడండి పైన కొంచెం గ్రీనరీ లాగా చెట్లు పెట్టారు. ఇదంతా ఫోర్టీ ఫ్లోర్ ఫోర్టీన్త్ ఫ్లోర్లోనే చూడండి. రైట్ సైడ్ మొత్తం ఓపెన్ ప్లేస్.
ఇది అంతకుముందు నేను వచ్చినప్పుడు ఇది అవ్వలేదు, ఇప్పుడు ఫినిష్ చేసినట్టున్నాడు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అది బ్రిగేడ్ వాళ్ళకి సంబంధించిన ఇంకో ప్రాజెక్ట్ అది. మేము ఉండేది బ్రిగేడ్లో. ఇప్పుడు నేను చూపించేది ఏరో వన్. మంచిగా చెరువు మరియు ఎయిర్పోర్ట్కి సంబంధించిన వ్యూ అనేది ఉంటుంది. పైన ఫోర్టీన్త్ టాప్ ఫ్లోర్లో ఉన్నాం మనం. చాలా అంటే చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో వచ్చాం. మీకు కనిపిస్తున్నాయో లేదో విమానాలు. ఇందాక స్విమ్మింగ్ పూల్ చూసాం కదా, ఆ స్విమ్మింగ్ పూల్ పక్కన సైడ్ నుంచి కిందికి మెట్లు ఉన్నాయి చూడండి, చూపిస్తాను. కిందికి వెళ్తే మనకు అస్సలు తెలుస్తుంది. పైనుంచి చూస్తే స్విమ్మింగ్ పూల్కి కింద ఏం లేదు, డైరెక్ట్ ఉందేమో అనిపిస్తుంది. కానీ మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుంది బాగానే. చూపిస్తారండి. కిందికి వస్తే ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే ఇట్లా కిందికి వచ్చేస్తుంది. చుట్టూ రైలింగ్ ఇచ్చారు. ఎవరన్నా ఈ చూడండి ఎంత గ్యాప్ ఉంది, ఇదంతా మిడిల్లో ఇంత గ్యాప్. కానీ మనకు అటువైపు నుంచి చూస్తే అసలు ఏది లేనట్టే అనిపిస్తుంది. మిడిల్లో ఓన్లీ స్విమ్మింగ్ పూల్ ఉన్నట్టే అనిపిస్తుంది. కానీ మిడిల్లో కింది వైపు చాలా గ్యాప్ ఉంది. మొత్తం సేఫ్టీగా చుట్టూ ఇంత పెద్దగా గ్లాసెస్ అని పెట్టారు. పైనుంచి చూస్ తీస్తున్నాను కదా వీడియో, నాకేమో భయం వేస్తుంది ఫోన్ ఎక్కడ పడిపోతుందో అని. అంత క్లియర్గా కూడా రావట్లేదు. ఎదురుగా ఎండ ఉండడం వల్ల అసలు వీడియో ఎటు తీస్తున్నానో తెలియట్లేదు. చూపిస్ కనిపిస్తుంది ఎయిర్పోర్ట్. ఇది టాప్ ఫ్లోర్, ఫోర్టీన్త్ ఫ్లోర్ నుంచి తీస్తున్నాను. మొత్తం అక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. ఫోన్ పడిపోద్దని భయంగా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను, అంత భయం వేసింది. మా పిల్లలు చూడండి స్విమ్మింగ్ పూల్లో ఎలాంటి ఆటలు ఆడుతున్నారు. వీడేదో చిన్న టాయ్ తెచ్చుకున్నాడు, మా అమ్ములేమో ఏదో ఆకు తెచ్చుకొని ఆడుకుంటుంది. కాబట్టి చూడండి, ఇది కిడ్స్ స్విమ్మింగ్ పూల్. రెండు ఒకదాన్ని ఒకటి అటాచ్ అయి ఉన్నాయి కానీ మిడిల్లో కొంచెం చిన్న వాల్ లాగా ఇచ్చారు. మొత్తం ఏరోప్లేన్ కనిపిస్తుందా? బ్లాక్గా ఇంతకుముందు పోయింది అది, చిన్నగా ఉంది. ఎంత జూమ్ చేసినా కనిపించట్లేదు. కొంచెం దూరంలో ఉన్నాం కదా, ఇందులో కొంచెం కనిపిస్తున్నాయి చూడండి విమానాలు. చూడండి అవన్నీ విమానాలే, మొత్తం ఎయిర్పోర్టే అది. మంచి వ్యూ ఇక్కడ నుంచి. మా పిల్లలకైతే ఇక ఇక్కడికి వస్తే సంబరమే, మస్తుగా ఆడుకుంటారు ఆ వాటర్లో. మళ్ళీ స్విమ్మింగ్ పూల్కి స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఇది టెంపరేచర్ కంట్రోల్. చలికాలంలో నీళ్ళు వెచ్చగా ఉంటాయి, ఎండాకాలంలో చల్లగా ఉంటాయి. అలా టెంపరేచర్ కంట్రోల్ స్విమ్మింగ్ పూల్ ఇది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. టాప్ ఫ్లోర్లో స్విమ్మింగ్ పూల్ ఎంబిఎన్ అని వాళ్ళది. స్విమ్మింగ్ పూలు చెరువు రెండు ఒకేలా కనిపిస్తున్నాయి నాకైతే. అది కొంచెం చూడండి, కనిపించింది విమానం మెల్లగా వెళ్తుంది ఒకటి.
ఈ వీడియోని ఫాస్ట్ చేయొద్దనే స్లోగా తీస్తున్నాను. ఇది మెయిన్ ఎంట్రన్స్ వాళ్ళది. కిందికి వచ్చేసాం మేము ఇక ఫోర్టీన్త్ ఫ్లోర్ నుంచి సడన్గా సడన్గా కాదు మెల్లగా కిందికి వచ్చేసాము. లిఫ్ట్స్ లిఫ్ట్స్ అరేంజ్ చేశారు. లిఫ్ట్ వచ్చినప్పటి నుంచే పైకి వెళ్ళి చూస్తున్నాం మేము. కనీసం టూ వీక్స్కి ఒకసారి వెళ్ళి అలా చూసొస్తాం అన్నట్టు బాగుంటుంది ఇక్కడ. ఇవన్నీ కింద మొత్తం గార్డెనింగ్, పైననే మొత్తం ఎమ్యూనిటీస్ ఉన్నాయి కదా, స్విమ్మింగ్ పూల్ కానీ, క్లబ్ హౌస్ కానీ, పార్టీ హాల్ కానీ అవన్నీ పైన అరేంజ్ చేశారు. కిందంతా ఓపెన్ ఏరియాలో ఇలా మంచి మంచి చెట్లు పెట్టారు. రిటర్న్లో వస్తుంటే ఈ చెట్టు నాకు భలే అనిపించింది. మొత్తం ఇట్లా తీగలాగా ఒక మంచిగా అల్లుకున్నట్టు అనిపించింది చెట్టు. అందుకే దీన్ని కూడా షూట్ చేసేసాను. భలే ఉంది చెట్టు, దీని కింద మంచి నీడ ఉంది. ఇంకా చాలా వెరైటీ వెరైటీ చెట్లు చూశాను, అన్ని మంచి మంచి మొక్కలు పెట్టారు. ఈ స్పీకర్ ఈ స్పీకర్లో ఏంటంటే పక్షుల వాయిస్ ఉంది, న్యాచురల్గా కాకుండా అలా పక్షుల వాయిస్ వస్తుంది. ఆ వాయిస్కి ఆ మ్యూజిక్ ఏమో మా పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు. చిన్న స్టేజ్ లాగా అరేంజ్ చేశారు అక్కడ, అక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. ఫైనల్గా ఈ ప్రాజెక్ట్ లుక్ ఇది సూపర్ ఉంది కదా, నచ్చిందా వీడియో?